నమస్తే, welcome to hmtv digital. మన దేశంలో అన్నం ప్రధాన ఆహారం. ఇందులో కార్బోహైడ్రేట్స్ అధికంగా లభిస్తాయి. ఇది జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా శరీరానికి దృఢంగా, శక్తివంతంగా ఉండేలా చేస్తుంది. ఈ వైట్ రైస్లో గ్లూటెన్ ఉండదు. Magnesium, potassium, vitamin B, iron వంటి పోషకాలు సమృద్ధిగా లభిస్తాయి. వైట్ రైస్లో సోడియం లెవెల్స్ అతి తక్కువగా ఉంటాయి. కాబట్టి హై బీపీ సమస్య ఉన్నవారు అన్నాన్ని ఆహారంలో భాగంగా తీసుకోవచ్చు. అయితే అన్నం వండేందుకు కొన్ని మార్గాలు ఉన్నాయి. ఆయుర్వేద నిపుణులు సూచించిన మేరకు white rice వండుకుని తినడం వల్ల శరీరానికి పోషకాలు అందుతాయి. అన్నం వండేందుకు ముందుగా బియ్యాన్ని వేయించుకోవాలి. ఆ తర్వాత ఎక్కువ నీరు పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా చేయటం వల్ల అద్భుత ఫలితాలు పొందవచ్చని చెప్తున్నారు. ఇక శరీరానికి మంచి ఫలితాలు కలుగుతాయంటున్నారు. ఇక ముందుగా కావాల్సిన మేరకు బియ్యాన్ని తీసుకుని ఒక ప్యాన్లో చిన్న చిన్న మంటలో వేయించుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇందులోని పిండి పదార్థాలు తగ్గుతాయని నిపుణులు చెప్తున్నారు. అంతేకాకుండా అన్నం జిగటగా ఉండకుండా పొడి పొడిగా తయారవుతుంది. డయాబెటీస్తో బాధపడేవారు ఇలా వండిన అన్నం తినడం వల్ల షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయి. ఇకపోతే అన్నం వండేందుకు ముందుగానే బియ్యాన్ని శుభ్రమైన నీటిలో కనీసం రెండు నుంచి మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. సుమారు అరగంట పాటు ఆ బియ్యం నానిన తర్వాత అన్నం వండుకోవాలి. ఇలా చేయటం వల్ల బియ్యం మీద అంటుకున్న మట్టి, ఇతర కణాలు తొలగిపోతాయి. అన్నం పొడిగా వస్తుంది. సాధారణంగా ఒక గ్లాసు బియ్యానికి రెండు నుంచి రెండున్నర గ్లాసులు నీరు సరిపోతుంది. కాకపోతే మీరు వాడే బియ్యం రకం ఆధారంగా ఈ నిష్పత్తి మారుతుంది. ఇకపోతే అన్నం వండే క్రమంలో రుచి కోసం కొద్దిగా ఉప్పు వేయవచ్చు. వండుతున్న అన్నంలో నెయ్యి వేయటం వల్ల అన్నం రుచి రెట్టింపు అవుతుంది. పైగా అన్నం అంటుకోకుండా ఉండేందుకు ఇది ఉపయోగపడుతుంది. అన్నం మాత్రమే తినడం ఆరోగ్యకరం అంటే సరికాదు. సమతుల్యత ఆహారంలో భాగంగా అన్నంతో పాటు కూరగాయలు, పండ్లు, ప్రోటీన్లు కూడా తప్పనిసరిగా ఉండేలా తీసుకోవాలి. ఇక బరువు తగ్గాలంటే కేవలం అన్నం తినడం మాత్రమే కాకుండా ఆరోగ్యకరమైన ఆహారంతో పాటుగా సరైన వ్యాయామం కూడా అవసరం. వాకింగ్, యోగా, ధ్యానం వంటివి కూడా అలవాటు చేసుకోవాలి.